ఏమిటి బాను, నువ్వు ఇంకా ముస్తాబవుతున్నావా? అవతల ట్యాక్సీ వాడు హార్న్ కొడుతున్నాడు.
నేను రెడీ వదినా.
పదమ్మా.
అన్నయ్య ఇంకా రెడీ అయి ఉండడు. చూడు.
ఏమిటయ్యా రాజుబాబు, నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా? మనం వెళ్ళేది నీ పెళ్లి చూపులకే.
అవుతున్నాను వదిన, ఈ షూ పట్టి తెస్తేగా సరిపోతుందని మోసం చేశాడు ఆ షాప్ వాడు. సరిపోయిందే.
నాయనా, నీదేం జాతకమో కానీరా, ఎప్పుడూ నీకు కావలసిన సైజు కంటే చిన్న సైజు పెద్ద సైజు దొరుకుతూ ఉంటుంది. అసలు ఈ సైజుల గురించి ఇటాలియన్ శాస్త్రవేత్త రాబర్ట్ గబోసిని ఏం చెప్పాడు తెలుసా? సైజును బట్టి సైజు కాకుండా సైజు కోసం సైజును సైజ్ చేస్తే సైజు కరెక్ట్ గా ఉంటుంది.
అన్నయ్య నువ్విప్పుడు మొదలు పెట్టుకో, టైం లేదు. ఒరే చిన్నన్నయ్య, నీకిచ్చే కట్నంలో 50% నా అమెరికా చదువుకి, అంటే ఆడపడుచు లాంఛనం, సరేనా?
ఆడపడుచుని సంతోష పెట్టాలన్న విషయం వాళ్ళకు మాత్రం తెలియదా ఏమిటి?
నీ సపోర్ట్ ఉంటే చాలు వదినా, నేను అమెరికా వెళ్ళడం ఖాయం.
పదండి పదండి, టైం అవుతుంది.
అమ్మాయి చాలా బాగుంది వదినా, చిన్నన్నయ్య లక్కీ ఛాన్స్ కొట్టేశాడు. అన్నయ్య, అమ్మాయిని ఏమైనా అడుగు, పెళ్లి చూపుల్లో ఏదోటి అడగాలట.
అలాగా అయితే సరే. లలిత, నిన్న మన బాస్ నీ లీవ్ శాంక్షన్ చేయలేదట, తెలిసిందా?
అవును, పొద్దున ఆఫీస్కి ఫోన్ చేస్తే చెప్పారు. మనిద్దరం చెరో సెక్షన్ మారితే తప్ప ఇద్దరికీ ఒకేసారి లీవ్ దొరకడం కష్టం అనుకుంటాను.
అదేంటి, అన్నయ్య లలిత ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నారా?
అందుకేగా వీళ్ళ లవ్ మ్యారేజ్ దాకా వచ్చింది.
My God, నాకు తెలియకుండా ఇంట్లో ఇన్ని కుట్రలా?
మిగతా విషయాలు ఏమన్నా ఉంటే ఇప్పుడే మాట అనేసుకుంటే బాగుంటుందేమో.
తప్పకుండా.
ఆడపడుచు కట్నం 1,00,000 రూపాయలు అడగమను.
వాళ్ళిద్దరూ ఒకరికొకరు నచ్చారు, అమ్మాయి అబ్బాయికి, అబ్బాయి అమ్మాయికి. ఇక మధ్యలో మనం మాట్లాడుకునేవి చెప్పండి. అసలు బేసికల్ గా marriages are made in heaven, స్వర్గంలో నిర్ణయిస్తారట. మధ్యలో మనం చేసేది మీరేం ఆలోచించకండి, ముహూర్తాలు పెట్టించండి. పెళ్లి ఖర్చులు మాత్రం ఇవే.
తప్పకుండా రేపే పంతులు గారి దగ్గరికి వెళ్ళి ముహూర్తాలు పెట్టించుకొస్తాను.
వస్తామండి.
సార్ అర్జెంటుగా రమ్మని కబురు చేశారట.
ఏమయ్యా, నెల రోజుల్లో ఉద్యోగం వస్తుందని అబద్ధం చెప్పి 2000 రూపాయలు అప్పు తీసుకుని 6 నెలలు అయింది. పైగా మా వాళ్ళు మీ గ్యారెంటీదారులు ఇంటికి వెళ్తే తంతామని బెదిరించారటగా.
వాళ్ళొత్త ఈడియట్స్ సార్. తంతామని బెదిరించడం ఏమిటి? తన్నమని చెప్పాను కదా. ఐడియా సార్, మీరు ఇచ్చిన 2000లో మొదటి సగం మీరు మర్చిపోండి, ఆ రెండో సగం నేను మర్చిపోతా.
అతి తెలివి చూపించకు.
అంతకంటే మంచి ఐడియా సార్. ఇప్పుడు ఫ్రెష్ గా 3000 లోన్ ఇవ్వండి, పాత బాకీ 2000 కట్ చేసుకోగా ఆ మిగిలిన 1000 పెట్టి నేను కలకత్తాకి ఇంటర్వ్యూకి వెళ్ళొస్తాను. ఇది ఎలా ఉంది సార్?
చాలా బాగుంది.
Thank you sir.
ఒక్క పైసా కూడా ఇవ్వను.
Good morning sir.
Good morning. రామ్మరా, కూర్చో. నువ్వు అమెరికా వెళ్ళడానికి 2 లక్షల్లోనూ శాంక్షన్ అయింది. అయితే అంత వాల్యూ గల ఆస్తి ఏదైనా గ్యారంటీగా ఇవ్వాలి.
సీతాఫల్ మండిలో మాకు ఓన్ హౌస్ ఉంది సార్, అది గ్యారంటీ ఇస్తాం.
గోవిందా గోవిందా. మొన్ననే ఆ ఇంటి పిట్టగోడబడి 2 మేకలు, 3 కోళ్లు, ఆ గోడ పక్కనే నివసిస్తున్న రిక్షావాడి కాలు మొత్తం విరిగిపోయాయి సార్. అంత పాత ఇల్లు అనమాట అది.
పాయింట్ సంగతి నీకా తెలుసు?
భలేవాళ్లే సార్. ఈ అమ్మాయి ఎవరనుకుంటున్నారు? మా బంధువుల పిల్లే, కాకపోతే కొంచెం స్క్రూ లూజు.
సారీ అమ్మా, అలాంటి ఇళ్లకు మేము లోన్ ఇవ్వలేము.
Sir,
You get out.
sorry sir.
వదినా వదినా, who is that Bakasura?
ఏమన్నా అనుకుంటాడయ్యా. నాయుడమ్మని మీ నాన్నగారి స్నేహితుడంట. ఈ మధ్యన సింగపూర్ నుంచి వచ్చాడంట. నీతేదో మాట్లాడాలని రా.
మన పేరు సింగపూర్ దాకా పాకిందా? ఏమో చెప్పలేం.
నువ్వేనా బూట్ అంటే?
అవును.
నేను తప్పుడు చూసానయ్యా, బాగా ఎరిగిపోయా. ఏంటనయ్యా, ఇడ్లీ కారపొడి తిని 6 ఏళ్ళయింది, జైల్లో దొరకవు కదా.
జైలా? మీరు జైలు నుంచి వస్తున్నారా? మా వదిన సింగపూర్ అని చెప్పింది ఏమిటి?
మరంటే జనరల్ నాలెడ్జ్ లేకపోవడం అంటే. నీతో చాలా అర్జెంట్ మ్యాటర్ మాట్లాడాలి, నాటరా. ఇదిగో, నేను చెప్పినట్టుగా చేశావంటే నీకు 50 లక్షలు వస్తుంది.
చెప్పు.
మరదే ఓవర్ యాక్టింగ్ అంటే నోట్టు కూడా పెట్టుకోకరా. నేను సీరియస్గా చెప్తుంటే ఎనవేంటి? నిజమేనయ్యా బాబు, నీకు 50 లక్షలు వస్తుంది.
50 లక్షలు ఇంత సడన్ గా కలిసి రావడం అంటే ఇందులో ఏదో తిరకాసు ఉండే ఉంటుంది. నేనేం చేయాలో చెప్పు.
సింపుల్, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి.
మీ అమ్మాయి బాగా ఆ టైపా? నాకంట కట్టేద్దామనే.
ఇదిగో, సంచిని చూసి మరీ అంత చీపుగా అనుకోబాక. ఈ మాట ఇంకెవడన్నా అనుంటే చెప్పు తీసుకుని వదిలే, కాబోయే అల్లుడు అయిపోయావు. అసలు సంగతి చెప్తాను విను. 20 సంవత్సరాల క్రితం మీ నాన్న వీరభద్రం, శివరాం వాళ్ళ నాన్న ధర్మారావు ఇద్దరూ ఒక విచిత్రమైన పందెం వేసుకున్నారు. అరే అదే అన్నెసరీ థింకింగ్ అంటే. గుర్రాన్ని దౌడు తీయించండి ధర్మారావు.
పరుగు లంకించుకుంటుంది చూడు.
కోడి సలహా ఇచ్చావు కదా నాయుడమ్మ. ఇదిగో ధర్మారావు, నీ గుర్రం సచ్చూరుకుంది.
గుర్రం చచ్చినందుకు బాధ కాదరా వీరభద్రం, వెధవది బండు చేతిలో చచ్చిందని.
సరేలే, దీన్ని వదిలేసి మందు మొదలు పెడదాంరా.
ఒరే వీరభద్రం, చదరంగంలో నువ్వు మొనగాడివేమో గాని మందు తాగడంలో మాత్రం నేనే మొదలని. ఇదిగో మొత్తం సీసా తాగేస్తాను.
ఈ మాత్రం దానికి మీరు ఎందుకండి దాసులం మేము లేము.
నువ్వు సోడా తాగవయ్యా వీరభద్రం. సోడా కలపకుండా ఎత్తిన సీసా దించకుండా మొత్తం తాగేస్తాను.
తాగురా చూద్దాం.
చూడు,
కానీ
మరి అదే కంపెనీ గురించి ఆలోచించుకోకపోవటం అంటే.
ఇప్పుడు ఎవరు గెలిచారు?
ఇంకెవరు గెలుస్తారు? పక్కవాడికి చుక్క కూడా మిగల్చకుండా తాగిన తమరే గెలిచారు.
ఒరే ధర్మారావు, మందు విషయంలో నువ్వు గెలిచినా మనవడి విషయంలో నేనే గెలుస్తాను. ముందు నేనే మనవడిని ఎత్తుకుంటాను.
ఏడ్చాలరా, ముందు నా పిల్లలే నాకు మనవడిస్తారు.
కానే కాదు, ముందు నేనే తాతనవుతాను.
ఏమండి, ఇది ఎప్పుడో 25 సంవత్సరాల తర్వాత మాట కదా. ముందు మీ పిల్లలకి పెళ్లిళ్ళు రావాలి, వాళ్ళకి పెళ్లిళ్ళు అవ్వాలి, ఆ తర్వాత కదా మన వాళ్ళ సంగతి.
ఏమైనా సరేనయ్యా, పందెం అంటే పందెమే.
ఎంతరా పందెం?
ఎంతరా?
ఎంత?
ఆగండి ఆగండి ఆగండి.
ముందు మీరిద్దరూ చెరొక లక్ష బ్యాంకులో వేయండి. 25 సంవత్సరాల తర్వాత మీ రెండు కుటుంబాల్లో ఎవరికి ముందు మనవడు పుడితే వాడికి ఈ డబ్బు అసలు వడ్డీతో సహా చెల్లుతుంది.
అలాగేనయ్యా, స్టాంప్ పేపర్ తెప్పించు, రేపే డిపాజిట్ చేస్తాం.
చేసాయి.
ఓకే.